మునుగోడు నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వరుసగా మండలాల వారీగా అధికారులు, నాయకులతో అభివృద్ధి సమీక్షలు నిర్వహిస్తున్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అందులో భాగంగా మర్రిగూడెం, సంస్థాన్ నారాయణపురం మండలం నాయకులతో సమీక్ష నిర్వహించారు.
మునుగోడు నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా వరుసగా మండలాల వారీగా అధికారులు, నాయకులతో అభివృద్ధి సమీక్షలు నిర్వహిస్తున్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మర్రిగూడెం సంస్థాన్ నారాయణపురం మండలం నాయకులతో సమీక్ష. ఇప్పటికే సాగునీరు, తాగునీరు, రోడ్లు, విద్యుత్, వై విద్య, వైద్యంపై సమీక్షలు, గ్రామస్థాయి నుండే అభివృద్ధిలో భాగస్వాములవ్వండి నాయకులకు దిశానిర్దేశం చేశారు. మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలంటే ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయి నుండి పై స్థాయి వరకు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అన్నారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై రోడ్ మ్యాప్ రెడీ చేస్తున్నారు. మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే క్షేత్రస్థాయి నుండి టీం వర్క్గా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీలు, బూత్ కమిటీలు ఏర్పాటు చేయాలని, కమిటీలలో మహిళలు భాగస్వామ్యం కల్పిస్తూ ఇవే కమిటీల ద్వారా బెల్ట్ షాపుల నిర్మూలన, గంజాయి నిర్మూలనతో పాటు అభివృద్ధికి బాటలు వేయాలని దిశానిర్దేశం చేశారు. మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటికే సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం, విద్యుత్, రోడ్లు మరియు భవనాలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి చేయాల్సిన పనుల నివేదికలు తెప్పించుకున్నారు. నివేదికలకు అనుగుణంగా నిధులు మంజూరుకు ఈరోజు రాష్ట్ర ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్కతో సమావేశమయ్యారు. నియోజకవర్గ అభివృద్ధికి కావలసిన నిధులను మంజూరు చేయాలని కోరారు.
కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. పదకొండు ప్లస్ నాలుగు
గ్రామాలలో కూడా మహిళలు కూడా వేయాలి సార్. ఇప్పుడు గ్రామ కమిటీ ఉంటుంది కదా, అందరు చురుకైన మహిళలు.
గ్రామ కమిటీ ఉందిగా, ఇదే బూత్ కమిటీనే గ్రామ కమిటీ. మొత్తం గ్రామ శాఖ అధ్యక్షుడే. మూడు బూతులు ఉన్నాయనుకో, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పెట్టేయాలన్నా నిన్న కొంత మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కలిసిండు, మనం లిస్ట్ చేయమని చెప్పిండు ఇల్లు. ఇప్పుడు ఇల్లు నిన్ను అడిగిన అనుకో మీ ఊళ్ళో, అరే ఎవరిని అడిగించారు మా మా పేరే పెట్టలేదని ఒక ఆయన అంటాడు. ఎవరి గౌరవం వాళ్ళకే ఉంటుంది. మన అందరం ఉన్నాం పాలిటిక్స్ అనుకో, ఎవరి స్థాయిలో మండల స్థాయిలో విలేజ్ స్థాయిలో ఉన్న లీడర్లకు అందరికీ ఒక గుర్తింపు వస్తుంది. మంచి పీరియడ్ ఇది, గోల్డెన్ పీరియడ్లో మంచి డెవలప్మెంట్ అవుతుంది, అన్ని రకాల పనులు అవుతున్నాయి అని అందరూ హ్యాపీగా ఉంటారు. అప్పుడు ఎవరు మాట్లాడినా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరో ఉంటారు మన మన జలస్ తోటి అసూయతోటి మాట్లాడేటోళ్ళు ఉంటారు, కామెంట్ చేస్తారు. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. లక్ష్మి, మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఇవాళ మెయిన్ నన్ను అనిపించింది ఏంటంటే ఎయిట్ మంత్స్ అయింది పోతున్నాం. ఫస్ట్ ఫేజ్లో నారాయణపూర్ మండలంలో ఏమేమి రోడ్లు పెడుతున్నాం, సెకండ్ ఫేజ్లో ఏం పెడదాం, థర్డ్ ఫేజ్లో ఏం పెడదాం, ఇంపార్టెంట్ అన్ని ఫస్ట్ ఫేజ్లో పెడదాం.
సార్ ఫస్ట్ పేజ్ సార్, నారాయణపురం మండలం నుంచి శివాపురం వరకు ఖచ్చితంగా ఫస్ట్ పేజ్ పెట్టాలి సార్. రోడ్ పెద్ద రోడ్.
నారాయణపూర్ నుంచి నారాయణపూర్ నుంచి అన్న బయటపడి శివనగర్ దాకా డబల్ రోడ్ ఉంది సార్.
అది మూడు.
బండలేమురా? బండ
లేమూరు, లేమూరు.
ఇది ఎక్కడ?
సార్
కిలోతండ,
సార్ సార్
ఇప్పుడు వీళ్ళు అడిగారు.
కిలోతండ
డాకుతండ దగ్గర కెలుతండ, ఆమ్లెట్ తండ సార్ అదే.
టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్.
అవును సార్.
అక్కడి నుంచి బండలేమురుకా
బండలేమూరు రోడ్ అంటే Rangareddy border
two point four kilometres.
two point.